మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ మహాసరస్వతి ఓం నమస్తుభ్యం నమో నమః. ఓం గణనాయకం విఘ్న వినాయకం గణేశాయ నమః గణాధిపతయే నమః. ఓం నమో నమస్తు ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణ్యే నమో నమస్తుభ్యం. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతయే నమో నమస్తుభ్యం నమో నమః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత అమ్మవారు ఆశీస్సులతో ప్రజలందరూ భక్తులందరూ మీ మీ సంకల్పాలు చెప్పుకుని అమ్మవారిని ప్రార్థించాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవ నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తే. మల్లెలంటే స్వామివారికి చాలా ఇష్టమని మల్లెలు సమర్పిస్తున్నాను. అమ్మవారికి ఎర్రటి పుష్పాలు రకరకాల పుష్పాలతో అలంకరించాలని ఈ చామంతులతో అమ్మవారిని అలంకరిస్తున్నాను. భక్తులందరూ కోరికలు తీర్చేందుకు భగవంతుడు భక్తుల మీద బరువులన్నీ తీర్చడానికి సదా ఎప్పుడు మనతో కలిసి ఉంటాడు కనుక భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.
Vijayawada Bapuji road, Madhuranagar Bapujirao రోడ్లో కొలువై ఉన్నటువంటి నాగలక్ష్మి మాత సన్నిధిలో నాగలక్ష్మి అమ్మవారికి పూజలు జరిపిస్తున్నారు. భక్తులందరూ వీక్షించి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ మీ మీ ఇచ్చ కోరికల్ని తలుచుకొని మీ గోతనామాల్ని తలుచుకొని అమ్మవారి పూజలో మీరు కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందిస్తున్నారు మాత నాగలక్ష్మి మాత.
రోజు అమ్మవారి సేవకై వేంచేసి 24 గంటలు సదా అమ్మవారిని పూజిస్తూ భక్తులందరి కోసం వాళ్ళ కోరికలు నెరవేర్చటం కోసం ఈ పూజా విధానం అనేది ఈ స్థానంలో జరుగుతుంది. ఈ స్థానంలో ప్రతి ఒక్కరి కోసం జరిగే పూజ, ఒకరి కోసం అని కాదు, ప్రతి ఒక్కరి కోసం జరిగే పూజ. అందుకని ప్రతి ఒక్కరూ అమ్మవారిని సంకల్ప సిద్ధితో గట్టిగా కోరుకుంటే అమ్మవారి కోరికల్ని తీరుస్తుంది అని నమ్మకంతో పూజ చేస్తున్నాను. భక్తులందరికీ కూడా అదే విధంగా నమ్మకంగా ఉండాలని సంకల్పం చెప్పుకొని అమ్మవారిని ప్రార్థన చేయాలని, అమ్మవారి జపం చేసినా, మంత్రం చేసినా, పూజ చేసినా, ఏం చేసినా అది అమ్మకే చెందుతుంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ అమ్మని పూజ చేయాలని కోరుకుంటున్నాను. శ్రీ నమః.
నాగలక్ష్మి అమ్మవారికి నాగలక్ష్మి మాత మన గులాబీ పూల మాలను ధరింపజేస్తున్నారు. వీక్షించండి, తరించండి. సకల జనుల మనోభీష్టాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత, Madhuranagar, Vijayawada, Bapujirao road,
Bapuji road,
Bapuji road.
Shri Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత అమ్మవారు శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు Madhuranagar, Vijayawada, బాపూజీ రోడ్లో వెలసి ఉన్న 40 సంవత్సరాల నుంచి వెలసి ఉన్న అమ్మవారు మీ ముందుకి ఈ విధంగా వచ్చి మీ అందరికీ ఆశీస్సులు ఇస్తుందని నేను ఎప్పుడూ కలగని ఉండలేదు. కానీ అమ్మవారి గుడి కావాలి అనే సంకల్పం వల్ల ఈ రోజున నేను మీ ముందుకు వచ్చి అమ్మవారిని కూడా మీ ముందుకు తీసుకురావాలి అనే సంకల్పం అనేది జరిగింది. త్రిలోకేశ మహాదేవి సర్వజ్ఞాన ప్రదాయికి దీపం దర్శయామి దేవేశ లక్ష్మాం భక్తవత్సల. ఓం నమో నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః. ఓం సర్వశక్తి.
మహాసరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం భగవతి నారాయణ.
బంతి పూల అలంకరణ.
స్వామివారికి ఏ పూలు పెట్టామన్నది కాదు, అన్ని పూలతో స్వామివారిని అలంకరణ అనేది చేసుకునేందుకు మన ఇష్టానుసారం మనకి ఏ పువ్వులు దొరికితే ఆ పూలతో మనం స్వామివారిని అభిషేకం అనేది చేసుకున్న తరంతరం పూజ విధానం అనేది చేసుకోవచ్చు. అన్ని రకాల పూలతో అలంకరించటం అనేది ఈ పీఠంలో 9 రకాల పూలతో కూడా అలంకరించడం అనేది జరుగుతుంది. ఈ పీఠంలో 9 రకాల పూలు స్వామివారికే కాదు, అమ్మవారికే కాదు, అందరి దేవతలకు 9 రకాల పూలతో స్వామివారిని అలంకరించడం అనేది జరుగుతుంది.
ఓం
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈ గజలక్ష్మీదేవి ఇక్కడ కొలువై ఉన్నారు. ఏనుగులతోటి గజలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ పూలతోటి అలంకరిస్తూ సరస్వతీదేవి అమ్మవారు చదువుల తల్లి, అందరికీ చదువులను ప్రసాదిస్తూ వాక్శుద్ధినిస్తూ, వాక్ కావాలన్న వారికి వాక్శుద్ధినిస్తూ, అమ్మవారు జపం కావాలన్న వారికి జపశక్తినిస్తూ సరస్వతీదేవి ఈ స్థానంలో కొలువై ఉన్నారు. ఈ అమ్మవారు కొన్న అమ్మవారు కాదు, ప్రతిష్ఠ చేసి ఉండడానికి కొని తెచ్చి పెట్టిన అమ్మవారు కాదు, కొన్ని తరాల నుంచి వస్తున్న అమ్మవారు. లక్ష్మీదేవి అమ్మ లక్ష్మీ ప్రసన్నం కావాలని కోరుకుంటూ అష్టలక్ష్ములుగా వెలసి ఉన్న అమ్మవారు ఈ శ్రీచక్రంలో పూజలు అందుకుంటున్నారు.
నిత్యం కుంకుమార్చనతో వేదాల్చున్నాను. అలాగే దుర్గాదేవి ప్రతినిత్యం పూజలు అందుకుంటున్న మన దుర్గాదేవికి జై.
నాగలక్ష్మి శక్తిపీఠంలో ఉన్నటువంటి దుర్గామాతకి
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో కొలువైన ఈ దుర్గామాత అందరికీ శక్తినిస్తూ, భక్తినిస్తూ, సర్వ కోరికలను నెరవేరుస్తూ అమ్మవారు ఉన్నారు, కొలువై ఉన్నారు. ముఖం చూపించండి. స్టార్ట్. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారు సంతానాన్నే కాదు, సౌభాగ్యాన్నే కాదు, ఈ లక్ష్మీదేవి కటాక్షాన్ని అన్నింటినీ ఇవ్వగల శక్తి ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారు శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో కొలువై అమ్మవారి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ
కృపా కటాక్షాలను ఇస్తున్న అమ్మవారు నాగలక్ష్మి అమ్మవారు. బాపూజీ రోడ్, మధురానగర్, విజయవాడ 11. గత 40 సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ కొలువు తీరి ఉండడం ఏ జన్మలో మనం చేసుకున్న సుకృతం. అమ్మవారు ప్రజలని ఇక్కడ నుంచి దీవిస్తారు. ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని చూసి తరించవలసిందిగా కోరుకుంటూ మధురానగర్లోని బాపూజీ రోడ్లోని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం.
అధిపతి ఓం నమో.